Hi hello welcome to our channel. నేను మీ Siri. కొంతమంది కామెంట్స్ చూసి నేను ఇదంతా చెప్తున్నానండి, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి ఒకసారి, అదే అదే వినండి. రోజు ఎందుకు ఎక్కువ వీడియోస్ ఇవ్వట్లేదు అంటున్నారు. ముందు నేను ఫోర్ ఇచ్చేదాన్ని డైలీ, ఇప్పుడు నేను ఆల్రెడీ త్రీ వీడియోస్ ఇస్తున్నాను. త్రీ వీడియోస్ ఇస్తున్నప్పటికీ కొంతమంది ఇవ్వట్లేదు అంటున్నారు. అలాగే మెంబర్షిప్ వాళ్ళకే ఇస్తున్నారు, ఇలా కొన్ని కామెంట్స్ పెడుతున్నారు. నేను ఇలా సింపుల్గా చెప్పాను కానీ ఆ కామెంట్స్లో చాలానే అంటున్నారు. అసలు మాకు యూట్యూబ్ ఏం చెప్తుందంటే, యూట్యూబ్ అల్గారిథం ప్రకారం daily one or two videos ఇవ్వడం వల్ల రీచ్ ఎక్కువ వెళ్తుంది, ఎక్కువ వ్యూవర్స్ వస్తారు, ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, ఇలా చెప్తుందండి. ఈ మాట బోల్డ్ ఇంతమంది టెక్ ఛానల్ వాళ్ళు కూడా చెప్తున్నారు. యూట్యూబ్ అయితే ఇదే చెప్తుంది ఇక. అయినా సరే మీరందరూ ఎంతగానో అడుగుతున్నారని నేను అవేం పట్టించుకోకుండా డైలీ త్రీ ఇస్తున్నాను. ఫోర్ కూడా ఇచ్చేదాన్ని ఇంతకుముందు, అప్పుడప్పుడు ఇప్పుడు కూడా ఫోర్ ఇస్తున్నాను. అయినా ఇంకా ఇవ్వలేదు అని ఏవేవో కామెంట్స్ పెడుతున్నారండి. నేను ఆ కామెంట్స్ వల్ల ఇబ్బంది పడట్లేదు, కానీ మీ ఇంట్రెస్ట్ వాటిలో నాకు తెలుస్తుంది. మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టే ఇంకా ఇవ్వమని కామెంట్స్ పెడుతున్నారు, అది నాకు అర్థమైంది. కానీ మీరు నా సైడ్ నుంచి ఒకసారి ఆలోచించండి. నేను ఒక స్టోరీ ఎపిసోడ్ రాయడానికి టూ అవర్స్ పడుతుందండి, రికార్డ్ చేయడానికి హాఫ్ అన్ అవర్ పడుతుంది, ఎడిటింగ్ ఇదంతా చేయడానికి వన్ అవర్ పైనే పడుతుందండి. ఇక మీరే ఆలోచించండి, ఒక ఎపిసోడ్ నేను రెడీ చేయడానికి ఎంత టైం పడుతుందో ఒకసారి చూడండి. అలాగే డైలీ త్రీ ఫోర్ ఎపిసోడ్స్ పెట్టడానికి కూడా ఇంకెంత టైం పడుతుందో ఒకసారి మీ ఊహకే వదిలేస్తున్నా. కానీ నేను అవంతా చేసుకుంటున్నానండి. మెంబర్షిప్ ఎందుకు అంటే ఛానల్ గ్రోత్ కోసం అండి. నేను కష్టపడుతున్నాను, నా కష్టానికి ప్రతిఫలం అంటూ ఉండాలి కదా. అది కూడా నేను ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళని తీసుకోమని చెప్పాను, ఇందులో బలవంతం లేదని కూడా చెప్పాను. అంది అది ఇప్పటికిప్పుడు నేను స్టార్ట్ చేయలేదు స్టార్ట్ చేయలేదు దాదాపు టూ మంత్స్ పైన అయింది. నేను మిగతా వాళ్ళకైతే స్టోరీస్ అస్సలు ఆపట్లేదండి. కాకపోతే మెంబర్స్కి ముందుగా కొన్ని ఎపిసోడ్స్ రెడీ చేసి ఇస్తున్నాను. వాళ్ళు అమౌంట్ పే చేస్తున్నారు, వాళ్ళకి ఇవ్వాలి కదండి. వాళ్ళు కూడా అభిమానంతోనో ఇంట్రెస్ట్తోనో మెంబర్షిప్ తీసుకొని సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు నా కష్టాన్ని గౌరవించి తీసుకుంటున్నారు. మీరు ఓల్డ్ స్టోరీ అడుగుతున్నారని ఈ ఛానల్లో అన్ని వీడియోస్ పెట్టలేను అని మరో ఛానల్లో కూడా మొన్నటి వరకు రెండు వీడియోస్ పెట్టేదాన్ని. ఈ మధ్య కొంచెం పర్సనల్ వర్క్స్ వల్ల ఒక వీడియో తగ్గించాను. అయినా సరే ఫోర్ ఫైవ్ ఎపిసోడ్స్ నా నుంచి మీకు డైలీ వస్తున్నాయి. అయినా సరే ఇవ్వట్లేదు అని కామెంట్స్ పడితే నేనేం చేయను? నాకు మీ ఇంట్రెస్ట్ అని తెలుసు, కానీ మీరు నా సైడ్ కూడా ఆలోచించాలి కదా.
మీ ఇంట్రెస్ట్ నాకు తెలిసినా బ్యాక్ సైడ్ వర్క్ ఉంటుందండి. నేను అది చేస్తూనే ఉన్నాను, కష్టపడుతూనే ఉన్నాను. ఇదంతా మీకు ఎందుకు చెప్తున్నానంటే కొంతమందికి తెలియదన్నమాట. అందుకోసమే ఈ వీడియో చేస్తున్నాను ప్రత్యేకంగా. మీరు అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఈ వీడియో ఏదో కామెంట్ చేశారని నేను చేయలేదండి. చాలా రోజుల నుంచి అసలు నా సైడ్ వర్క్ ఎలా ఉంటుందో మీకు చెప్పాలనుకున్నాను. అంతేకాకుండా మీరు వీడియోస్ అడుగుతుంటే నేను ఎన్ని వీడియోస్ ఇవ్వడానికి కారణం ఏంటో మీకు చెప్పాలనుకున్నాను. అందుకే మీకు ఈ చిన్న వీడియో చేసి ఇప్పుడు ఇస్తున్నానండి. ఇప్పుడు మీకు మెంబర్షిప్ గురించి క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నానండి. అలాగే మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, మీకు అవైలబుల్ ఉంటేనే, అరే ఈ అమ్మాయి కష్టపడుతుంది ఎంకరేజ్ చేద్దాం అనిపించే ఇలా ఏదో ఒకటి ఉంటే మీరు మెంబర్షిప్ తీసుకోండి. ఇబ్బంది అయితే వదిలేయండి. అలా అని మీకు వీడియోస్ ఆగవు, డైలీ వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఏదో నాకు కష్టమైతే తప్ప నేను వీడియోస్ చేయడం ఆపనండి. మీరు హ్యాపీగా ఫాలో అయిపోవచ్చు. రెగ్యులర్గా వీడియోస్ అయితే ఇచ్చేస్తాను. కొంతమంది మెంబర్షిప్ ఎలా తీసుకోవాలి అని అడిగారు. అందుకోసం నేను పోస్ట్ వేసి కింద వీడియో లింక్ పెట్టానండి, ఎలా తీసుకోవాలనేది. జాయిన్ బటన్ మీద క్లిక్ చేస్తే మీకు అర్థమైపోతుంది. అది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే అండి. ఇక మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ టాపిక్ అలా పక్కన పెడితే న్యూ ఇయర్ వచ్చేస్తుంది కదా, అందరూ బాగుండాలి, అందరిలో నేనుండాలి. అలాగే ఈ కొత్త సంవత్సరం మనమంతా కలిసి మరిన్ని విజయాలు సాధించాలి. అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలి. మన వ్యూవర్స్ అందరికీ అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. All the best for twenty twenty five. ఈ వీడియో ఓపిక్గా చూసినందుకు thank you thank you very much. ఇక వీడియోస్తో, స్టోరీ వీడియోస్తో కలుద్దాం. టాటా.